Hi friends, welcome to my channel. మన ముందే మన ఛానల్ చూసినంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను evening studio seven evening night సెవెన్కి స్టూడియో బంద్ చేసుకొని వచ్చిన. ఎందుకంటే బయట ఫుల్ చిమ్మ చీకటి ఉన్నది, మెరుపులు ఉరుములు మస్తు మెరుతుంది, వర్షం బాగా కొడుతుంది. నేను వచ్చేసిన స్టూడియో నుంచి అలా వచ్చేసరికి స్టూడియో నుంచి అలా వచ్చేసరికి అయితే మా మేడం మధ్యాహ్నం ఉన్న బోల్ మధ్యాహ్నం ఉన్న బోళ్ళని కడిగి కడిగింది. నేను వచ్చేసరికి సేమియా తీసుకొచ్చిన, సేమియా వేసింది ఆల్రెడీ. సేమియా వేసి మా పాపను మా మేడం తిన్నది, మా అమ్మ కూడా వేసి ఇచ్చిందట, కింద తిన్నారు, మా తమ్ముడికి కూడా వేసి ఇచ్చింది, అయిపోయింది. ఇప్పుడు నా నేనేమనుకున్నా అంటే పొద్దు పొద్దుగాల కొంచెం కర్రీ ఉండే, ఆ కర్రీ కొంచెం మధ్యాహ్నం తిన్నా, తినబుద్ధి కాలే. ఇవాళ ఎట్లా వర్షం కొడతా అని తెలుసు, మధ్యాహ్నమే చిమ్మ చీకటి బాగా అయిపోయింది. నేను లంచ్ చేసి టూ థర్టీ అంటే త్రీ థర్టీకి వన్ అవర్లో లంచ్ చేసి వెళ్ళిపోయినా. కానీ మా మేడం సేమే చేస్తాను కానీ వచ్చినాక చేస్తా అనుకున్నా నేను కూడా. వర్షం కూడా బాగా కొట్టేసింది. ఈ బోర్లు ఉన్నాయి కదా, బోర్లు కడిగి సేమే అయితే కొంచెం అయినాక తింటా. ఇప్పుడైతే నేను రాంగ్ అయితే ఆలుగడ్డలు తీసుకొచ్చిన, alugadda bajji చేస్తా, చూపిస్తా. నేనైతే స్టూడియో నుంచి అలా చేసిన, మా పాప కొంచెం ఉరుముతుంది అయితే మా మేడాన్ని పట్టుకోమని చెప్పిన. ఇప్పుడైతే నేను అంటే ఆలుగడ్డలు తీసుకున్నా. ఈ ఆలుగడ్డలు అయితే ఆ పొట్టు తీసి అయితే ఆలుగడ్డ బజ్జీలు చేయడానికి అయితే తీసి పక్క పెట్టిన. ఇవి మూడు నాలుగు కదా. ఇక శనగపిండి అయితే తీసుకున్నా. ఫస్ట్ శనగపిండిని అయితే మనం ఒక బౌల్లో తీసుకొని కలుపుకుందాం. శనగపిండి మన ఈ ఆలుగడ్డలు కడి కడిగేసే లోపు ఇవి నానిపోతాయి, అందుకని చెప్పి శనగపిండి ఫస్ట్ కవర్లో నుంచి అయితే తీసుకున్నా. ఇది శనగపిండి కలుపుకొని మనం పక్క పెట్టుకున్న తర్వాత ఆలుగడ్డలన్నీ కడిగేసుకుందాం. ఇప్పుడైతే స్టీల్ గంజి అయితే దొర గంజి అయితే దొరకబట్టుకున్నా. ఇవి ఈ స్టీల్ గంజిలో ఐదు ఉన్నాయి అన్నట్టు, ఒక పెద్దది, చిన్నది, చిన్నది, చిన్నది. ఈ చిన్నది దొరకలే అని చెప్పి ఇవ్వదాకా మా మేడంతో లొల్లి పెట్టుకుంటే మా బిడ్డని ఉన్నది, బిడ్డని పట్టుకొని ఉన్నది. ఇది అన్ని గంజుల కింద ఉన్నది అన్నట్టు, అందుకని చెప్పి ఇదైతే తీసిన. ఇదిగో ఇందులో అయితే శనగపిండి అయితే పోసుకుంటాను ఫస్ట్. ఇది శనగపిండి పోసుకొని ఉప్పు, కారం, మసాలా, కొంచెం సోడా, ఉప్పు వేసుకొని కలుపుకుంటా. దీంట్లో ఏమైనా ఉన్నా కానీ చూసుకోవచ్చు, గడ్డలు గడ్డలు ఉన్నా కానీ ఇట్లా కోటేసుకుంటే అయిపోతుంది. కొంచెం కారం మిరపకాయలు అయితే వేయం కానీ కొంచెం కారం ఉన్న ఉప్పు వేసుకుంటా. ఈ ఆల్రెడీ మొన్న నేను మొన్న కిలో తీసుకొచ్చిన కావచ్చు, కిలో తీసుకొస్తే ఇవి కొంచెం పావు కిలోనో అర్ధ పావు పావు కిలో కంటే ఎక్కువనే అవుతుంది. వేసేసుకుంటా. కారం ఉన్న ఉప్పు వేసుకుంటానా. ఇది మనం ఓన్లీ కలిపి కోసుడు మటుకే, మళ్ళీ మా మేడం వచ్చి మా మేడమే చేస్తుంది. కానీ ఇప్పుడు తొందరగా తీసుకొచ్చేసినాం అనుకో, ఆ ఏడ్చింది అనుకో మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి వేయలే. మనకు టేస్ట్కి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకో, కారం ఉన్న ఉప్పు వేసుకుంటానా, ఓకేనా. కారం అయితే ఇది బాగా కారం ఉంటుంది, నేనైతే కొంచెం వేసుకుంటాను కారం, ఎందుకంటే ఇది స్పైసీ అంటే కారం మేము సోడా అయితే వేసుకుంటాను కొంచెం.
కారమును కారం ఉప్పు కొంచెం సోడేసిన, జీలకర్ర వేస్తాను కొంచెం, మసాలా. ఇట్లా మనం మసాలా ఎట్లా కూరలలో వేసుకుంటాం కాబట్టి కొంచెం మసాలా వేసుకుంటే అయిపోతుంది కొంచెం. ఇక ఇవన్నీ వేసుకున్నా కదా, వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం కొంచెం ఒకసారి ఇట్లా గడ్డలు గడ్డలు లేకుండా మొత్తం వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మన మరీ మెత్తగా కాకుండా మనకు ఆలుగడ్డకి ఇట్లా వేసుకోవడానికి చేసుకోవడానికి పిండి అయితే కలుపుకున్నా. ఇక పిండి కొంచెం ఇట్లా మరీ పల్చగా కాకుండా కొంచెం గట్టిగా చేసుకున్నాం అనుకో మనకు ఆలుగడ్డకు పడుతుంది అన్నట్టు. నాకు ఇంతకుముందు ఫస్ట్ అది తెలియకుండా ఒక నెల రోజుల కిందట ఏమో mirchi bajji చేసేటప్పుడు బాగా పల్చగా కలిపిన అన్నట్టు. అప్పుడు పల్చగా కలిపినా కానీ మంచిగానే ఉన్నా కానీ పల్చగా కలపకపోతే కొంచెం మంచిగా ఉండ అన్నట్టు అని. ఇక ఇదైతే పక్కా పెట్టుకుంటానా, ఇదైతే స్టాండ్ పక్కా పట్టుకొని ఆలుగడ్డ పొట్టు తీసి ఆ మూడు కడిగేసిన తర్వాత చూపిస్తాయా. ఈ కడిగేసేలోపు మా మేడం కూడా మా పాప కూడా ఊకుంటుంది. ఊకున్న తర్వాత మా మేడం వచ్చిన తర్వాత ఆయిల్ పెట్టిన తర్వాత చూపిస్తాయి మళ్ళీ.
రైమ్ చూసుకుంటాను, రైమ్ చూసుకుంటాను, రైమ్
ఇక ఇవైతే నేను తోలు తీస్తానా. మా మేడం అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇక ఆ ఆయిల్ పెట్టే ఇప్పుడు ఆయిల్ పెట్టేస్తావా మరి ఇవి చిన్న చిన్న గోసెలకు?
పెడతా.
ఓకే. వాస్తవానికి ఏంటంటే ఇవి కోసిన ఇవి పొట్టు తీసిన తర్వాత వెళ్దాం అనుకున్నా కానీ ఆల్రెడీ ఆ ఉరుముతాంది. అయితే మా పాపకు సెల్ ఇచ్చినాం, టీవీ కూడా బంద్ చేసినాం, ఎందుకంటే వైఫై అత్తలేదు.
నూనె అయితే వేడి కంచులు అయితే పెట్టిన నూనె పోతున్నా.
ఈ కంచుడు ఇప్పుడు ఈ లెక్క ప్రకారం అయితే ఇప్పుడు నా ఆలుగడ్డలు కోసమే లేట్ అవుతుంది, ఎందుకంటే ఆయిల్ తొందరనే హీట్ అయ్యేటట్టున్నది.
అందుకనే కదా మళ్ళీ తొందర తొందర కావాలనే కదా
అక్కడ గంప పెట్టేసి
తీస్తాను.
ఇక మొత్తం తోలున్నా తీసుకోవచ్చు కానీ తోలు తీసేసుకున్నాం అనుకో కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది మనకే, మన ఇంట్లోకే కదా. ఇప్పుడు ఎందుకు మనం మార్కెట్లో కూడా మిర్చి బజ్జీలు తిన్నా కానీ బయట రోడ్ సైడ్లో తిన్నా కానీ మంచిగానే ఉంటుంది. మరి ఈసారి అయితే రోడ్ సైడ్ కంటే మంచి రోడ్ సైడ్ అంతా రాకపోవచ్చు కానీ ఏదో నార్మల్గా మన ఇంట్లో చేసుకున్నట్టు. మా బిడ్డని ఇప్పుడు ఆ సెల్లు బుట్ట మన ప్లాస్టిక్ బుట్టలు వేసుకొని అటు ఇటు అంగడి అంగడి చేస్తాను ఆ సెల్లుని.
సరేలే ఆడుతాను ఇక. మరి ఇప్పుడు మన పని కావాలంటే గుళ్ళు కూడా రెడీ పెట్టిన కొడగోళ్ళది కోసాను
ఆలుగడ్డలు అయితే పొట్ట అన్ని తీసుకున్నా. ఇప్పుడు ఆలుగడ్డలు అన్ని చిన్న చిన్నగా చిన్న చిన్న మనకు ఇప్పుడు షేప్గా కడిగేస్తా చూపిస్తా ఆగండి ఒక నిమిషం.
రౌండ్ కడి
రౌండ్గా కడిగేస్తా. కడిగేసినాక ఇప్పుడు ఇవి కడిగేసినాక కడుక్కుంటే అయిపోతాయి కదా, మంచిగానే ఉంటాయి కదా.
అట్లా అంత చిన్న చిన్న ఎన్నిసార్లు పెడదు, ఒకసారి డైరెక్ట్ అడిగినా అనుకో అయిపోతుంది.
ఇప్పుడు ఒకసారి కడగండి ఇవి. ఇప్పుడు ఈ ఆలుగడ్డలను అయితే కడుక్కున్నా.
కడిగి నూనె
ఇయో ఈ ఆలుగడ్డలను అయితే మొత్తం షాక్ బోర్డుతో చిన్న చిన్న ఇట్లా మనకు షేప్ తగ్గట్టు కడుక్కున్న కడి చేసిన, మొత్తం రౌండ్ షేప్గా కట్ చేసిన.
రౌండ్ షేప్లో కట్ చేసుకున్నాం.
ఈ కడి చేసిన తర్వాత అన్న వేసినాక ఆలుగడ్డలు అయితే మంచిగా మన రౌండ్గా ఎంత కావాలో అంత కోసేసుకున్నా.
నూనె అయితే మంచిగా వేడైంది.
ఆ పిండి అయితే పక్కా పెట్టేసుకున్నా. ఇక మా పాప దగ్గరకు నేను పోతా, మా మేడం చేస్తూనే ఉంటుంది ఇవి. ఇక వచ్చింది ఇక ఏమో మా పాప ఎత్త వచ్చింది, ఎత్తుకున్నాం. ఇక చేస్తావా రెండు బజ్జీలు చేస్తావా? బజ్జీలు తింటావా? ఇక బజ్జీలు తింటావా చెప్పు? bajji ఆమ్ తింటావా? ఏమి గువా అమ్మ
ఓయ్ bajji తింటావా?
bajji తింటావా?
పాప తింటావా?
పాపనా? పాప కాదాలు, నువ్వే నువ్వే అగో చెప్పు హాయ్
నువ్వే కదా. ఇవి వేసేటప్పుడు గ్యాస్ అయితే కొంచెం సిమ్ మీడియం పెట్టుకోవాలి, ఎందుకంటే ఫుల్ పెట్టిన అనుకో మాడిపోతే లోపల ఉడకాయి మళ్ళీ.
పాప. చూడా
ఈ నూనెలో సరిపోయిన బజ్జీలు వేసుకుంటే అయిపోతుంది. నేను వేసేలోపు మా ఆయన వస్తాడు ఎట్లా కానీ.
ఇప్పుడు ఇవి బజ్జీలు వేసుకున్నాం కదా, వేసుకున్నాం మళ్ళీ మా పాప ఉరుక్కుంటా వస్తుంది మా దగ్గరికి. ఈ బజ్జీలు అయిన వెంటనే ఫస్ట్ ఒకటి నేను తిన్నాకనే ఒకటి మా బిడ్డకి ఇవ్వాలి, లేకపోతే లుల్లు అవుతుంది. ఆల్రెడీ ఇగో ఆల్రెడీ ఇక్కడ కొడతాంది మా దగ్గరికి వెనకకి వచ్చి నన్ను వీడియోలు చూపిస్తున్నావు.
కాళ్ళ నన్ను ఇక్కడ పిలుస్తాను అమ్మ అని.
మరి చూడవు వీడియోలో నువ్వు కనవటవా?
హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పినా? హాయ్
గుడ్ గర్ల్.
హాయ్ చెప్పవు.
అయ్యో
హాయ్
ఏమన్నట ఇప్పుడే వేసినా కదా ఫస్ట్ వాయే.
అనేవి ఒక్క ట్రిప్ అంతే. ఇక ఒక్క ట్రిప్ అవి రోస్ట్ మంచిగా కాల్చుకుంటే అయిపోతాయి అంతేగాని కదా. మాకు ఆలుగడ్డ బజ్జీలు తొందరగా అయిపోయింది. ఇప్పుడు నేను కలుపుడే లేట్ అయింది. ఇక మా బిడ్డ కూడా పని చేస్తుంది, ఎందుకంటే మంది ఇప్పుడు మన వ్యూస్ కూడా నిలవాలి కదా, అవన్నీ కావాలని.
అవి అయిపోయేదాకా ఆగది మా పానం.
ఇప్పుడు అవన్నీ మనకు నచ్చినంతగా కాల్ మనకు ఎంతనే ఎర్రగా కాల్చుకుంటే అయిపోతే దానికి ఇప్పుడు దానికి అంచుకు మేము నిమ్మకాయ ఉన్నది, ఉల్లిగడ్డ కూడా కోసు తినేటప్పుడు కోసుకొని తింటాం. ఉల్లిగడ్డ తింప మంచిగా.
ఇలా స్పెషల్ స్వీట్ ఉన్నది, హాట్ ఉన్నది అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు నేను మా స్టూడియో పోయి వచ్చేసరికి ఏమో సేమియా చేసింది మా మేడం.
సేమ్
ఆ సెల్లులా ఛార్జింగ్ లేకుండా కావచ్చు మా మేడం తీయలే. తీ ఇప్పుడు ఒక్కదానికి తీసుకోవడం కష్టం. మా మా పాప సెల్లు ఇప్పుడు ఇట్లా పెట్టేసరికి మా పాప అటు ఇటు దొబ్బుతుంది.
ఈ పాపని హ్యాండిల్ చేసుకుంటా మళ్ళీ చేసుడు అంటే
మా మా ఇంట్లో కాదు ఎవరింట్లో అయినా కంటే. ఇప్పుడు నేను వచ్చేసరికి అయితే సేమియా చేసి పెట్టింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం స్పైసీగా ఉండడానికి ఆలుగడ్డ బజ్జీలు చేస్తాను. వాతావరణం కూడా మంచిగా లేదు. ఇక నిమ్మకాయ అయితే వండుకొని అయితే తింటాం. ఉల్లిగడ్డ తినేటప్పుడు ఉల్లిగడ్డ కోసుకుంటాం, ఇప్పుడైతే కోసుకోం. ఇక చూపిస్తా ఒకసారి. ఇది అయిపోయినట్టే కానీ స్మైలీ గుడ్ గుడ్ ఈవినింగ్ చెప్పరా స్మైలీ.
ఇక అయిపోయినట్టు. బ్యాడ్ గర్ల్ అసలు
నీ కోన్ చూపిరా. అరే మొన్న ఇగ్గో మా బిడ్డ కోన్ మొన్న మేము చూపించినాం కదా, కాళ్ళది కూడా మస్తు అయింది.
నీ మైనా కాళ్ళు అయితే మస్తు ఎర్రబడ్డది. ఇక చూడు
కాళ్ళది కోన్ మా బిడ్డది. అరే నీదేనారా మంచిగా అయిందా?
ఇక ఇవి ఇంతే కానీ ఇక
అంతే, తీసేస్తే అయిపోతుంది.
ఇవన్నీ తీసేసుకుంటే అయిపోతుంది. ఇంకేమున్నది, ఇంకా రెండు వాయిలు అయితే కంప్లీట్ అయిపోతుంది.
అంతే. ఒకవేళ పిండి గింటే మిగులుతాయి అంటే ఉల్లిగడ్డ పోసి ఉల్లి పకోడా వేసుకుంటే అయిపోతుంది.
పిండి మిగిలేదు మనం ఆడక పిండి అట్లనే చేసినాం అంతే ఇక.
ఒకవేళ మిగులుతాయి అంటే ఎవరిదన్నా మిగులుతాయో ఏం చేయాలని అర్థం కాకపోతే ఒక ఉల్లిగడ్డ పోసుకుంటే
ఇవి కాల్చుడు అయిపోయినాయి. ఇక దీన్ని కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత రోస్ట్ అయిపోయినా కొంచెం మరి కొంచెం ఎర్ర గాలిన తర్వాత తీసేసుకుంటే అయిపోతుంది. అయిపోయినాయి ఇవి. ఓకే,
ఇట్లనే ఉన్నాయి అన్నీ వేసుకుంటే అయిపోతుంది. ఆలుగడ్డ బజ్జీలు
ఫోటోది ఆడుతుంది ఒకసారి ఆడ వన్నాడు కాలుతుందా? అయ్యో ఇవన్నీ ఆట సామాన్లు చూడు, రైలు పట్టాలు పెట్టినట్టు పెట్టింది. ఏం పెట్టిందో ఏమో తెలుస్తలేదు నాకు. కాలుతుందా? కాలుతలేదా? తిను. ఇక అయిపోయినట్టున్నాయి బజ్జీలు. లాస్ట్ why right completed
బజ్జీలు కూడా
అయిపోయింది, కంప్లీటెడ్ కంప్లీట్ అయిపోయింది. ఇక మా బిడ్డ ఒక్కొక్కటి తీసేస్తుంది. ఉల్లిగడ్డలు పక్క పెట్టినాం. ఇక బజ్జీలు ఉన్న సేమియా తినుడే ఇప్పుడు.
స్వీట్ హాట్ రెండు.
స్వీటు హాట్ రెండో రెండు ఉన్నాయి ఇట్లా. నేను నా ఒకటే ఒకటే స్వీట్ గిన్నె పెట్టిన అది, ఇక ఇంకోటి ఇక్కడ పెట్టిన. ఎందుకంటే మా బిడ్డ తంత అంటే అటు ఇటు వచ్చి తా ఇట్లా తాకి కింద పడితే చిన్న పాప మనం ఏం అనలేం చేయలేం కాబట్టి. ఇక ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయి. మేము ఫస్ట్ బజ్జీలు అయితే తింటాం, తిన్నాక ఫస్ట్ హాట్ తిన్నాక తర్వాత స్వీట్ తిన్నాక.